సినిమాలపై ఇంట్రెస్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మానేసింది అందాల భామ అనన్య నాగళ్ల. షార్ట్ ఫిల్మ్స్ తో మరో కొత్త జీవితం ప్రారంభించింది. ఆ తర్వాత ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ అమ్మడు. ఇప్పుడు వరుసగా సినిమాలు చేస్తూ అనతి కాలంలోనే తెలుగు నట క్రేజీ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది. ఓవైపు హీరోయిన్ గా సినిమాలు చేస్తూనే మరోవైపు సహాయ నటిగా ఇతర హీరోల సినీ చిత్రాల్లోనూ మెప్పిస్తోంది చిన్నది. షాది అనే షార్ట్ ఫిల్మ్ లో నటించినందుకు ఆమెకు ఉత్తమ నటిగా సైమా అవార్డు అందుకుంది. ఆ తర్వాత ప్రియదర్శన్తో కలిసి మల్లేశం అనే సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. పవన్ కళ్యాణ్ వకీల్ సాబ్ తో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత మాస్ట్రో, ఊర్వశివో రాక్షసివో, శాకుంతం, మళ్లీ పెళ్లి, పొట్టేల్, తంత్ర తదితర సినిమాలతో క్రేజీ హీరోయిన్ గా మారిపోయింది. ఇటీవల అనన్య నటించిన శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ సినిమా కూడా సూపర్ హిట్ గా నిలిచింది. ఇందులో ఆమె పోషించిన పాత్రకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే అనన్య తాజాగా కొన్ని ఫోటోలను పంచుకుంది. చీరకట్టులో అదరగొట్టింది అనన్య నాగళ్ల. రంగుల చీరలో మతిపోగొట్టింది అనన్య నాగళ్ల. ఈ ఫోటోలకు కుర్రాళ్లు ఫిదా అవుతున్నారు.